భౌతిక జగత్తులో చెట్లు అనుభవించే సుఖానికి మనిషి అనుభవించే సుఖానికి లాస్ట్ వీడియో ఒకసారి పెట్టాను, ఒకసారి షార్ట్లో చూడండి. చెట్టు భౌతిక సుఖము దొరుకుతుంది అనుకొని ఒక దగ్గరే గాలి, వాన, ఎండ అంటూ అన్నిటినీ కాచుకొని నిలబడుతుంది. కానీ అదే చెట్టు ఉన్న సమయంలో మనిషిని నుంచోబెట్టి నువ్వు కూడా సుఖంగా ఉండొచ్చు ఇక్కడ నిలబడు అంటే ఏమాత్రం ఒప్పుకోడు. ఎందుకంటే ప్రాణమున్న మనిషి సుఖభోగాలకి అప్పుడు జరిగేదానికే తప్ప లా దూరంగా జరిగే దాని గురించి ఆలోచించడు కాబట్టి. ఇది చెట్టు అనుభవిస్తుందేమో కానీ మనిషి ఏమాత్రమూ అనుభవించడు సుఖము. నానా రకాల తరగతులు జీవులు ఉన్నాయి. సుఖాన్ని గురించి వాటి భావనలు, అనుభూతులు కూడా వివిధ రకాలుగా తరగతులు ఉన్నాయి. ఒక పశువు చంపబడుతున్నట్లు చేసినా వేరొక పశువు గడ్డి మేస్తూనే ఉంటుంది. తరువాత వంతు తనదేననే జ్ఞానం దానికి లేకపోవడమే అందుకు కారణం. తాను సుఖంగా ఉన్నట్లు అది తలచినా మరుక్షణమే అది కూడా వధింపబడుతుంది. ఈ రకములుగా అనేక తరగతులు సుఖాలు ఉన్నాయి. అయినా వాటినన్నిటినీ మహోన్నతమైన సుఖం ఏది? శ్రీకృష్ణుడు ఈ విధ ఈ విషయాన్ని అర్జునుడికి ఇలా చెప్పాడు. భగవద్గీతలోని ఈ శ్లోకాన్ని వినండి. అట్టి ఆనందమును స్థితిలో సమాధి మనిషి అపరిమితమైన దివ్యాంగనముందుల స్థితిని పొంది దివ్యేంద్రియాల ద్వారా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఆ విధంగా స్థితుడై అతను సత్యము నుంచి వైదొలగకుండా ఉంటాడు. బుద్ధి అంటే కుశలత. బుద్ధి కుశలత మనిషిని సుఖించగోచరించే బుద్ధిమంతుడై ఉండాలి. పశువునకు నిజంగా వికసిత బుద్ధి లేకపోవడం వలనే వలన మనిషి అనుభవించినంతగా సుఖాన్ని అనుభవించలేదు. చేతులు, ముక్కు, కళ్ళు, ఇతర ఇంద్రియాలు స్వదేహాంగాలతో స్వదేహాంగాలుగా చనిపోయిన
దేహాంగాలుగా చనిపోయిన మనిషి కూడా ఉంటాడు. మిగతాది తర్వాత వీడియోలో పెడతాను, చూడండి.